హరే కృష్ణ అండి, అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం బ్రహ్మ చెప్పినట్లే శ్రీరామచంద్రుని దివ్య లీలలను తెలుసుకోవడానికి వాల్మీకి ధ్యానంలో కూర్చున్నారని తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో అక్కడ నుండి తెలుసుకుందాం. తీవ్ర ధ్యానంలో ఉన్న వాల్మీకికి శ్రీరాముడి అవతారానికి సంబంధించిన అన్ని సంఘటనలు హృదయంలో స్పష్టంగా కనిపించాయి. ఆయన ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రామాయణం రచించారు. మహాకావ్యం పూర్తయ్యాక దీనిని ఎవరికి నేర్పాలి, ఈ కథను ప్రపంచానికి ఎలా తెలియజేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన శిష్యులైన లవకుశలు మునికుమారుల వేషంలో వచ్చి వాల్మీకి నమస్కారం చేశారు. సీతాదేవి అరణ్యంలో ఉండగా ఈ కవలలు జన్మించారు. అప్పటి నుంచి వాళ్ళు వాల్మీకి ఆశ్రమంలోనే పెరిగారు. సీతాదేవి పాతివ్రత్యంపై ఒక పౌరుడు అనుమానం పెట్టడంతో శ్రీరాముడు ఆమెను అరణ్యానికి పంపించక తప్పలేదు. అలా ఆమె అరణ్యవాసం చేశారు. లవకుశులకు చిన్నప్పటి నుంచే అద్భుతమైన జ్ఞాపక శక్తి, మంచి సంగీత ప్రతిభ కలిగింది. వారు వేదాలు, వేదాంగాలు నేర్చుకున్నారు. చూడడానికి ఇద్దరూ కూడా శ్రీరామచంద్రుడిని పోలి ఉండేవారు. సంగీతంలో గాంధర్వులంత ప్రతిభ ఉన్నారు. వారిని చూసిన వాల్మీకి రామాయణం నేర్పడానికి వీళ్ళే అత్యంత తగినవారని అనిపించింది. తర్వాత వాల్మీకి చాలా శ్రద్ధగా వారికి మొత్తం రామాయణాన్ని నేర్పారు. లవకుశలు దాన్నంతా కంఠస్థం చేసుకున్నారు. వాల్మీకి చెప్పినట్లుగా వారు మహర్షులు, బ్రాహ్మణులు, పుణ్యజనులు ఉన్న సభలో శ్రీరాముడి లీలలను గానం చేశారు. వారి గానం విన్న పండితులు ఎంతో ఆనందించారు. లవకుశలను ప్రశంసించి వారికి ఎన్నో విలువైన బహుమతులు ఇచ్చారు. నాటి నుంచి లవకుశలు రామాయణాన్ని పాడుతూ ప్రపంచమంతా తిరుగుతూ వచ్చారు. ఇలా తిరుగుతూ చివరికి వారు అయోధ్యకు చేరుకున్నారు. అక్కడ పురవీధులలో ఋషికుమారుల వేషంలో తిరుగుతూ ఉన్న వీళ్ళిద్దరినీ శ్రీరాముడు చూశారు. తన కథను చాలా ఆనందంగా పాడుతున్నారని కూడా ఆయన విన్నారు. వారి గానం అందరినీ ఆకట్టుకోవడంతో రామాయణం పాడాలని వారిని తన రాజమందిరానికి రాముడు ఆహ్వానించారు. తరువాత ఏం జరిగింది అన్నది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ.